మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో పోషకాలతో పాటు విటమిన్లది కూడా ప్రముఖ స్థానమే. కొన్ని విటమిన్లు మన శరీరానికి తప్పనిసరి. అందులో ముఖ్యంగా డి విటమిన్ ఇమ్యూనిటీని పెంచడానికి, ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. అయితే అధికంగా తీసుకోవడం వల్ల వ్యాధుల తీవ్రత పెరుగుతుంది. విటమిన్ ఏ క్యాప్సిల్స్ అధికంగా తీసుకోవడం ద్వారా అనేక రకాల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. గుండె సంబంధ వ్యాధులు పెరుగుతాయి. ఎముకల పెరుగుదలకు విటమిన్ డి అవసరం. అలాగని డి విటమిన్ ఎక్కువగా తీసుకుంటే ఎముకలు దెబ్బతింటాయి. శరీరంలో డి విటమిన్ పెరగడం వల్ల ఎముకలు బలహీనపడతాయి, జీర్ణ సమస్యలు ఏర్పడతాయి. ముఖ్యంగా మలబద్ధకం లేదా విరోచనాలు, కడుపులో నొప్పి, జీర్ణ సమస్యలు వంటివి ఏర్పడతాయి. అధికంగా డి విటమిన్ క్యాప్సిల్స్ వాడటం ద్వారా పెద్ద పరిమాణంలో మూత్రపిండాలకు హాని కలుగుతుంది. మూత్రపిండాల వ్యాధి ఉన్నవారు వీటిని తగ్గిస్తే మంచిది.